Hi friends, welcome to my channel. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఇన్విజిబుల్ చైన్ నెక్లెస్ని బ్లాక్ క్రిస్టల్ బీడ్స్తో ఎంతో ఈజీగా ఇలా తయారు చేసుకోండి. పెండెంట్తో సహా మనమే తయారు చేసుకోవచ్చండి ఈ ఇన్విజిబుల్ చైన్ నెక్లెస్ కోసం. ముందుగా బీడెడ్ బీడ్ని తయారు చేసుకోవాలి. ముందుగా దారానికి 1 black crystal bead, 1 golden bead, 1 black crystal bead తీసుకోవాలి. మళ్ళీ దారానికి 1 black crystal bead, 1 golden bead, 1 black crystal bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మనం ఫస్ట్లో తీసుకున్న black crystal bead, golden bead, black crystal బీడ్ల నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి 1 black crystal bead, 1 golden bead, 1 black crystal bead తీసుకున్న తర్వాత ఇక్కడ పక్కకే చూపిస్తున్న black crystal bead, golden bead, black crystal బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. ఇక్కడ పక్కకే చూపిస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి, అంటే గోల్డెన్ బీడు, బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి. మళ్ళీ దారానికి 1 black crystal bead, 1 golden bead, 1 black crystal bead తీసుకున్న తర్వాత ఇక్కడ పక్కకే చూస్తున్న black crystal bead, golden bead, black crystal బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇలా 4 లైన్స్ వచ్చిన తర్వాత ఇక్కడ దారానికి పక్కకే చూస్తున్న black crystal bead, golden bead, black crystal బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. ఇలా మడవాలండి. అంటే ఆ దారాన్ని ఇక్కడ చివరి వరుసలో ఉన్న one black crystal bead, golden bead, 1 black crystal bead ఉన్నాయి కదండి, అందులో నుంచి పైకి తీసుకోవాలి. మళ్ళీ అటుపక్కకు చూస్తున్న వరుసలో ఉన్న black crystal bead, golden bead, black crystal బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ దారానికి పక్కకే చూస్తున్న black crystal bead, golden bead, black crystal బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అంటే ఆ చివరిని ఈ చివరిని కలపాలి. ఇక్కడ ఫస్ట్లో ఉన్న దారానికి ఈ దారాన్ని కలిపి 2-3 ముళ్ళు వేసుకోవాలి. నేను కెమెరాలో చూసుకోలేదండి, కొద్దిగా పక్కకు వచ్చింది వీడియో. ఇలా ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. ఇలా బీడెడ్ బీడ్ని తయారు చేసుకున్న తర్వాత ఇక్కడ ముడి వేసుకున్న దగ్గర ఫెవిబాండ్ని అతికిస్తే కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. ఇలా మొత్తం 8 రెడీ చేసి పెట్టుకోవాలండి బీడెడ్ బీడ్స్ని. ఇక్కడ గేర్ వైర్ని తీసుకుంటున్నానండి. గేర్ వైర్కి 24 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి.
మధ్యలో వచ్చే పెండెంట్ కోసం ఇలా రెడీ చేసుకోవాలండి. ఇక్కడ చివరిలో లక్ష్మీదేవి అమ్మవారి కాసును తీసుకోవాలి. అక్కడ ఉన్న వైర్ని ఇటు సైడ్ వైర్ని కలిపి ఇలా చుట్టుకోవాలి. ఇలా ఇన్విజిబుల్ చైన్ నెక్లెస్ కోసం పెండెంట్స్ని బయట కొనకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. లక్ష్మీదేవి అమ్మవారి కాసుతో, బీడ్స్తో తక్కువ ఖర్చులో అయిపోతుంది. అలా ముడి చుట్టుకున్న తర్వాత అక్కడే బీడ్స్ మధ్యలో వైర్ ఉంటుంది కదండి, దాన్ని అక్కడే 2-3 సార్లు చుట్టుకోవాలి ఆ వైర్ని. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఇక్కడ వైర్ని కట్ చేసుకోవాలి కటర్తో. ఇక్కడ ఫ్లయర్తో అక్కడ ప్రెస్ని చేసుకోవాలి, అక్కడ ప్రెస్ చేయాలి వైర్ని. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ దారాన్ని తీసుకోవాలండి. ఇక్కడ 6th bead మధ్యలో నుంచి అంటే వైర్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. చివర్లో ఉన్న దారానికి ఆ దారానికి కలిపి 2 ముళ్ళు వేసుకోవాలి. అలా ముడి వేసుకున్న తర్వాత ఇక్కడ 6th ప్లేస్లో ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి 1 black crystal bead, 1 golden bead, 1 black crystal bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మనం ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే దారాన్ని కిందికి తీసుకున్నామో అదే గోల్డెన్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ దాని పక్కకే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి 1 black crystal bead, 1 golden bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ ఫస్ట్లో తీసుకున్న అంటే దారానికి పక్కకే చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడులో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దారానికి పైనే చూస్తున్న ఇక్కడ గోల్డెన్ బీడ్ ఉంది కదండి, ఆ గోల్డెన్ బీడ్లో నుంచి దాని పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి.
దారానికి 1 black crystal bead, 1 golden bead తీసుకోవాలి. మళ్ళీ పక్కకే చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. ఇక్కడ దారానికి పైనే చూస్తున్న, అంటే పై వరుసలో చూస్తున్న 2 గోల్డెన్ బీడ్స్ ఉంటాయి కదండి, వాటిలో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ అలా తీసుకున్న తర్వాత మళ్ళీ దారానికి 1 black crystal bead, 1 golden bead తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి పైనే చూస్తున్న 2 గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. సేమ్ ఇదే మాదిరిగా black crystal bead, golden bead తీసుకుంటూ రావాలి లక్ష్మీదేవి అమ్మవారి కాసు చుట్టూ. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ చివరిలో 1 black crystal bead, 1 golden bead తీసుకోవాలి. ఇంతకుముందు మాదిరిగానే పక్కకే చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడు, దానిపైనే చూస్తున్న గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. ఎంత బాగా వచ్చిందో చూడండి పెండెంట్. ఇక్కడ పెండెంట్కి ఇక్కడ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ డిజైన్కి పైన అటు సైడ్ 4 గోల్డెన్ బీడ్స్, ఇటు సైడ్ 4 గోల్డెన్ బీడ్స్ ఉండేటట్టు చూసుకోవాలి. అక్కడే దారానికి అంటే వైర్ ఉంటుంది కదండి, అక్కడే వైర్లో నుంచి దారం తీసుకుంటూ దారంలో నుంచి దారం తీసుకుంటూ 2-3 ముళ్ళు వేసుకోవాలి. పక్కకి చూసిన గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఉన్న దారాన్ని ఇక్కడ ముడి వేసుకున్న దారాన్ని కట్ చేసుకోవాలి. మంచి డిజైనర్ పెండెంట్ రెడీ అయిందండి లక్ష్మీదేవి అమ్మవారి కాస్తో. ఎంతో బాగా వచ్చింది. ఇన్విజిబుల్ చైన్ కోసం నేను ఇక్కడ గేర్ వైర్ని 55 సెంటీమీటర్ లెంత్లో తీసుకుంటున్నానండి. మీ నెక్ లెంత్ని చూసుకొని తీసుకోండి మీరు వైర్ని. కట్ చేసుకోవాలి. అలా లెంత్ని చూసుకున్న తర్వాత ఇక్కడ పెండెంట్ దగ్గర దారాలు కనబడకుండా ఉండేందుకు ఫెవిబాండ్ని అతికించాలి. ముందుగా వైర్ని ఇక్కడ పెండెంట్లో నుంచి తీసుకోవాలి, లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్లో నుంచి. అలా తీసుకున్న తర్వాత వైర్కి ఇక్కడ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బీడెడ్ బీడ్ని తీసుకోవాలి. ఇలా మధ్యలో వచ్చేటట్టుగానే మధ్యలో నుంచే వైర్ని తీసుకోవాలి. మళ్ళీ సైడ్కి వైర్ పోతే సైడ్కి వెళ్ళిపోతుంది బీడెడ్ బీడు. అటు సైడ్ కూడా బీడెడ్ బీడ్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ వైరు అక్కడ ఇక్కడ సేమ్ లెంత్లో ఉండేటట్టు చూసుకోవాలి.
నా దగ్గర లాక్ బీడ్స్ లేవండి, అందుకే ఇక్కడ గోల్డెన్ నట్స్ తీసుకుంటున్నాను. ఈ బ్లాక్ బీడ్స్ మధ్యలో గుచ్చుతారు కదా అవి, ఇవి కూడా మెటల్వే కదా అని ఇవి వాడుతున్నాను. అలా లాక్ బీడ్ తీసుకున్న తర్వాత ఫ్లయర్తో ప్రెస్ చేయాలి, అక్కడే లాక్ అయిపోతుంది ఆ బీడ్. చిన్నగా ఉన్నాయి కదండి, కొద్దిగా ప్రెస్ చేయడంలో లేట్ అయింది. అటు సైడ్ కూడా లాక్ బీడ్ తీసుకోవాలి. ప్లయర్తో ప్రెస్ చేయాలి అటు సైడ్ కూడా. ఇక్కడ 3 బీడెడ్ బీడ్స్, అటు సైడ్ 3 ఇటు సైడ్ 3 బీడెడ్ బీడ్స్ వస్తాయి కదండి వైర్కి. ఇక్కడ పెండెంట్కి బీడెడ్ బీడ్కి మధ్యలో 5 సెంటీమీటర్స్ లెంత్లో వచ్చేటట్టుగా చూసుకోవాలి. బీడెడ్ బీడ్స్కి మధ్యలో 5 సెంటీమీటర్స్ వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఇలా లెంత్ని కొలుచుకొని వైర్ని లైట్గా ఇలా ప్రెస్ చేయాలి, మనకు గుర్తుగా ఉంటుంది. సేమ్ లెంత్లో వస్తాయి beaded beads. First beaded bead కంటే ముందుగా లాక్ బీడ్ తీసుకోవాలి, మళ్ళీ బీడెడ్ బీడ్ని తీసుకోవాలి. బీడెడ్ బీడ్ని మాత్రం మధ్యలో వచ్చేటట్టుగానే మధ్యలో నుంచే వైర్ని తీసుకోవాలి. పైన కూడా మధ్యలో వైర్ పోయేటట్టుగానే చూసుకోవాలి. ఇక్కడ 4 సైడ్స్ బీడ్స్ ఉంటాయి కదండి, పక్కకు వైర్ పోతే సైడ్కి వస్తుంది బీడెడ్ బీడ్. లాక్ బీడ్ని ప్లయర్తో ప్రెస్ చేసుకోవాలి. అలా ప్రెస్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక లాక్ బీడ్ని తీసుకోవాలి. బీడెడ్ బీడ్కి పైన కూడా ఒక లాక్ బీడ్ని తీసుకోవాలి. మళ్ళీ ప్లయర్తో ప్రెస్ చేసుకోవాలి. సేమ్ ఇదే మాదిరిగా బీడెడ్ బీడ్స్ పైన లాక్ బీడ్ పైన కింద వస్తాయి. సేమ్ ఇటు సైడ్ కూడా 3 బీడెడ్ బీడ్స్ వస్తాయి. ఇలా 5 సెంటీమీటర్స్ లెంత్ చూసుకోవాలి ప్రతి బీడెడ్ బీడ్స్కి మధ్యలో. మీకు ఈ నెక్లెస్ నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. అటు సైడ్ ఎలా తీసుకున్నామో ఇటు సైడ్ కూడా ఫస్ట్ లాక్ బీడ్ని తీసుకోవాలి, ప్లయర్తో ప్రెస్ చేసుకోవాలి.
మళ్ళీ బీడెడ్ బీడ్ని తీసుకోవాలి. మళ్ళీ బీడెడ్ బీడ్ పైన లాక్ బీడ్ తీసుకోవాలి. ఇక్కడ ఇన్విజిబుల్ చైన్ నెక్లెస్ రెడీ అయిన తర్వాత వైర్కి ఇక్కడ చివరిలో రింగుని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత వైర్ని చుట్టుకోవాలి. అటు సైడ్ కూడా రింగ్స్ని తీసుకోవాలి వైర్కి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి. అక్కడే వైర్ని ప్లయర్తో ప్రెస్ చేసుకోవాలి. మంచి designer invisible chain necklace ready అయిందండి. ఇంట్లోనే ఈజీగా ఇలా మనమే తయారు చేసుకోవచ్చు. పెండెంట్స్ లేకున్నా మనమే ఇలా లక్ష్మీదేవి అమ్మవారి కాసుతో బీడ్స్తో పెండెంట్ని తయారు చేసుకోవచ్చు. ఇక నేను బ్యాక్ రోప్ డోరీని కూడా వేసి చూపిస్తున్నానండి. ఇలా వేసుకుంటే మనం మీడియం లెంత్లో వేసుకోవచ్చు ఈ ఇన్విజిబుల్ చైన్ నెక్లెస్ని. ఎంతో బాగా వచ్చిందండి, వేసుకుంటే ఎంతో బాగుంది. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నెక్లెస్ని. ఇది డ్రెస్సెస్ పైకి అయినా సెట్ అవుతుంది, శారీస్ పైకి అయినా వేసుకుంటే సెట్ అవుతుందండి. ఇక్కడ నేను పిక్స్ యాడ్ చేశాను చూడండి. ఇలా సెట్ చేసి వేసుకోవచ్చండి. బ్యాక్ రోప్ డోరీ ఉంటే ఎంతో బాగుందండి. శారీస్ పైకైనా వేసుకోవచ్చు, డ్రెస్సెస్ పైకైనా వేసుకోవచ్చు. మీకు ఈ ఇన్విజిబుల్ చైన్ నెక్లెస్ నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి.
మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.